హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని మూడు శుభవార్తలను అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. సో ఈ యొక్క మూడు శుభవార్తలకు సంబంధించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరి ముఖ్యంగా రైతులకు సంబంధించి వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలోనే, అంటే ఈ నవంబర్ నెలలోనే మూడు శుభవార్తలు, అంటే మూడు పథకాలకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ని అయితే మనకు రైతులకైతే ఇవ్వబోతుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ యొక్క మూడు అప్డేట్స్కి సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయొద్దు అండి, మొత్తం కంప్లీట్గా వీడియోని చూడండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో అందరికీ కూడా మీరు షేర్ అయితే చేయండి. ఇక గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే రెగ్యులర్గా మీరు పొందుకోవాలి అనుకున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ విషయానికి వస్తే, సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకంలో భాగంగా అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకంలోని అర్హులందరికీ కూడా, అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే అర్హత సాధిస్తారో సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియాని కూడా మనకు విడుదల చేసింది. ఇప్పటికే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత మనకు రైతు భరోసా డేటాతో కనెక్షన్ పెట్టుకొని, సో గతంలో ఉన్నటువంటి రూల్స్ అనుగుణంగానే మనకు లాస్ట్ టైం మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తుంది. అయితే ఇప్పుడు రెండో విడత విడుదల చేసేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. సో రూల్స్ కూడా మనకు మార్చడం జరిగింది. ఆ యొక్క మార్పులు చేర్పులు జరిగినటువంటి రూల్స్ విషయానికి కనుక వచ్చినట్లయితే, మొట్టమొదటిగా ఎవరైతే రైతున్నారో సో వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారైతే మాత్రమే ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయి. ఇంకా రెండో పాయింట్ వచ్చేసి ఖచ్చితంగా పది ఎకరాల కంటే భూమి తక్కువ కలిగి ఉండాలి. సో మనకు పది ఎకరాలంటే మనకు మొత్తంగా చూసుకుంటే మెట్ట లేదా మాగాణి ఏడు మూడు రెండు కలిపితే మనకు ఖచ్చితంగా పది ఎకరాల కంటే తక్కువ ఉండాలి. ఇక మనకు తర్వాత పాయింట్ వచ్చేసి చూసుకున్నట్లయితే రైతులు, ముఖ్యంగా ఈ పథకం చిన్న సన్నకారు రైతుల కోసం కాబట్టి పది ఎకరాల కంటే మించిన వారందరూ కూడా ఈ స్కీమ్కి అనర్హులు అనమాట. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి ఈ పథకం అయితే వర్తించదు. ప్రభుత్వం నుంచి మనకు పెన్షనర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదు. ఇక అదేవిధంగా ప్రభుత్వం దగ్గర ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు కానీ, అలాగే ప్రభుత్వ పెన్షనర్స్ తీసుకుంటున్నటువంటి వారు కానీ, వీళ్ళందరినీ కూడా ఈ పథకం నుంచి అయితే అనర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం తొలగించింది. రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రస్తుతం లేదా మాజీలు మనకు ఎమ్మెల్యేలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఉప సర్పంచులు కావచ్చు, సో వీళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అనర్హులు అనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే కౌలు రైతులకు మాత్రం ఖచ్చితంగా సిసిఆర్సి అంటే మనకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కార్డు అనేది ఉంటుంది, రైతు గుర్తింపు కార్డు అని. సో కార్డు మనం తీసుకోవాల్సి ఉంటుంది. రైతు గుర్తింపు కార్డుకి మీరు ఏం చేయాలంటే, ఎవరైతే మీరు ల్యాండ్ అనేది తీసుకుంటున్నారో సో ల్యాండ్ కలిగినటువంటి వ్యక్తికి సంబంధించిన ఆధార్ కార్డు, పట్టాదారు పొలం పాస్బుక్ జెరాక్స్ ఇవి రెండు తీసుకోండి. మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, ఇవి నాలుగు వచ్చేసి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంలోకి వెళ్ళి మీకు సంబంధించినటువంటి విఆర్ఓ ఉంటారు. సో ఆ విఆర్ఓ గారి దగ్గరికి ఇచ్చినట్లయితే ఆయన మీకు కౌలు రైతు కార్డు ఇస్తారు. సో కౌలు రైతు కార్డు ఇచ్చినప్పటి నుంచి మీకు డైరెక్ట్గా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతు సేవా కేంద్రాలలో మీరు కౌలు రైతు కార్డును పెట్టి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అప్లై చేసుకున్నప్పటి నుంచి మీకు నేరుగా డబ్బులు అయితే ఖాతాల్లోకి వస్తాయి. సో ఎటువంటి టెన్షన్ అనేది, ఎటువంటి మీరు ఇబ్బందులు అనేది పడాల్సినటువంటి పని లేదు. మీకు ఈజీగా అమౌంట్ అనేది వస్తుందన్నమాట. నేరుగా మీ ఖాతాల్లోకి క్రెడిట్ అయితే అయిపోతుంది. సో ఈ యొక్క విధి విధానాలను అనుకూలంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నేరుగా డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇక మనకు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా ఈ యొక్క చిన్న సన్నకారు రైతుల కోసం ఈ స్కీమ్ అనేది మనకు అమలు చేస్తున్నారు కాబట్టి అందులో భాగంగానే ఈ పథకం ద్వారా మనకు కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఆరు వేల రూపాయలు అయితే అందిస్తుందండి. సో మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తుంది. ఇందులో పద్నాలుగు వేల రూపాయల్లో తొలి విడత కింద వచ్చేసి ఐదు వేల రూపాయలు అయితే ఆల్రెడీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా లాస్ట్ టైం మనకు ఎలిజిబిలిటీ వచ్చినటువంటి ఎవరైతే అర్హులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా అయితే డబ్బులు వేసేసారనమాట. సో ఇక వచ్చేసి మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి రిమైనింగ్ సెకండ్ విడత కింద ఎలిజిబిలిటీలోకి వచ్చినటువంటి ఎవరైతే ఈ యొక్క అర్హులు ఉంటారో సో వీళ్ళందరికీ కూడా అయితే నేరుగా ఐదు వేల రూపాయల చొప్పున అయితే వేస్తుంది. ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ విడత కింద మనకు వచ్చేసి నాలుగు వేల రూపాయల డబ్బులు అయితే ఇస్తుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడైతే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడుదల చేస్తుందో సో అప్పుడే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బు అయితే ఇస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో సేమ్ అదే విధంగానే లాస్ట్ టైం మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు విడుదల చేసే ముందు నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఇరవై విడత డబ్బులు విడుదల చేసిన తరువాత మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పడిన రెండు వేల తర్వాత మనకు ఐదు వేల రూపాయలు అనేది డైరెక్ట్గా పడడం అయితే జరిగిందనమాట. కాబట్టి మనకు ఇప్పుడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రీసెంట్లీ వచ్చినటువంటి హుదూద్ తుఫాన్ని బేస్ చేసుకుని రైతులకైతే మనకు ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా రెండు వేల రూపాయలైతే విడుదలైతే చేయబోతున్నారండి. సో ఆయన ఎందుకు ఇప్పుడు విడుదల చేస్తున్నారంటే ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటో విడత ప్రారంభమైతే అయిపోయింది. సో ఎట్లా బ్రదర్ ఎక్కడైంది మాకు తెలియదు అనుకోవచ్చు మీరు. సింపుల్గా చెప్తాను చూడండి, హర్యానా, పంజాబు, అలాగే మనకు కాశ్మీరు ఈ ప్రాంతాలలో రీసెంట్లీ వచ్చినటువంటి అకాల వర్షాలు, వరదల వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వానికి వినతులు సమర్పించడంతో అక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నేరుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడతను అక్కడ విడుదల చేసేశారు. సో ఒక్కొక్క రైతుకు రెండు వేల రూపాయల చొప్పున బెనిఫిట్ అయితే అందింది. సో ఇప్పుడు మనకు ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇప్పుడు దుమ్ము లేపి వర్షాలు అయితే వస్తున్నాయి కదా, రైతులు చాలామంది పంట అయితే మునిగిపోయింది. సో కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి అయితే ఆల్రెడీ వినతులు అయితే వెళ్ళి హెల్ప్ చేయండి అని. సో కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు మనకు మరో రెండు మూడు రోజుల్లో మనకు దీనికి సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేసి అనంతరం అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి నేరుగా డబ్బులతో విడుదల చేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇప్పుడు సిద్ధమవుతూ ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి సొంత భూమి ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు వేస్తుంది. సొంత భూమి లేకుండా మీరు కౌలు రైతులు కనుకైతే మీకు డబ్బు లేదు. అందులో కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈ యొక్క ఇరవై ఒకటో విడతకు సంబంధించి ఈకేవైసీ అనేది మళ్ళీ ఒకసారి మళ్ళీ మస్ట్ అండ్ should be చేసింది. ఈకేవైసీ ఎవరికైతే గతంలో చేసుకోలేదో వాళ్ళందరూ కూడా మళ్ళీ చేసుకోండి. ఇక రెండో పాయింట్కి వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీరు ఖచ్చితంగా ఐదు ఎకరాల కంటే భూమి తక్కువ ఉన్నటువంటి వారు మాత్రమే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ సాధిస్తారు. కాబట్టి అంతకుమించి ఎక్కువ ఉన్న వారు మీరు అప్లై చేసుకోవద్దు. సో మీరైతే ఇన్ఎలిజిబుల్ కేటగిరీలో ఉంటారు. కాబట్టి గతంలో మనకేం జరిగేదంటే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి స్టార్టింగ్లో మనకు రెండు వేల పద్నాలుగు ఆ ప్రాంతంలో పథకాన్ని ప్రారంభించినప్పుడు దాదాపు ఈ పథకానికి ఇరవై రెండు కోట్ల మంది అర్హులు ఉన్నారు దేశవ్యాప్తంగా. కానీ ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే దాదాపు పది కోట్ల మంది కంటే తక్కువ ఉన్నారు, అంటే తొమ్మిది కోట్ల చిల్లర ఉన్నారనమాట. సో ఎందుకు ఇంత వేరియేషన్ వచ్చిందనంటే గతంలో ఆ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ ఏం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళకందరికీ అర్హులు అని చెప్పేసి గుర్తించి చేస్తుంది. అంటే అప్పుడు ఈకేవైసీ లేదు. సో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఇట్లాగా అనర్హులందరూ కూడా డబ్బులు ఇస్తున్నారు, వీళ్ళు పది ఎకరాలు ఉన్నా కానీ ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి ఈకేవైసీ తీసుకొచ్చింది. పది ఎకరాలు ఉంటే కేంద్ర ప్రభుత్వం తెలుస్తుంది కదా బ్రదర్, మరి ఎందుకని అప్పట్లోనే ఖండించకూడదని మీకు డౌట్ రావచ్చు. సింపుల్ అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నా పేరు మీద ఒక ఊర్లో ఒక ప్రాంతంలో ఒక రెండు ఎకరాలు ల్యాండ్ ఉందనుకోండి. మళ్ళీ వేరే ఊర్లో నా పేరు మీద రిజిస్టర్డ్ ల్యాండే నా పేరు మీద ఇంకొక నాలుగు ఎకరాల ల్యాండ్ ఉందనుకోండి. ఇప్పుడు నాలుగు ఒక రెండు ఆరు ఎకరాలు ఉంది. ఇప్పుడు నేను ఆధార్ కార్డుతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి ఈకేవైసీ చేసుకోలేదు అనుకోండి. చేసుకోకపోతే నా దగ్గర ల్యాండ్ ఎంత ఉంది, ఆరు ఎకరాలు ఉంది. ఒకవేళ ఈకేవైసీ చేసుకున్నాను అనుకోండి, అప్పుడు నా దగ్గర ఉంటే రెండు ఎకరాలన్నా ఉండాలి, లేకపోతే నాలుగు ఎకరాలన్నా ఉండాలి. నేను స్కీమ్కి అప్లై చేస్తే నాలుగు నాలుగు ఎకరాల మీదన్నా అప్లై చేయాలి, లేదా రెండు ఎకరాల మీదన్నా మాత్రమే అప్లై చేయాలి. లేదా నేను ఈకేవైసీ చేసుకుంటే మొత్తం ఆరు ఎకరాల ల్యాండ్ గవర్నమెంట్కి కనిపిస్తుంది. సో కాబట్టి చాలామంది రైతులు ఇట్లాగా గతంలో ఈకేవైసీ చేసుకో ఈకేవైసీ లేనప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే ఈ రెండు ఎకరాలకి సపరేట్గా అప్లై చేసుకుంటారు, ఈ నాలుగు ఎకరాలకి సపరేట్గా అప్లై చేసుకుంటారు. సో దీనికి ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చి దీనికి ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చి రెండు రెండు నాలుగు వేల రూపాయలు ఒక ఏడాదిలో కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పన్నెండు వేల రూపాయలు. సో ఇలాగే చాలా ఫ్రాడ్స్ అయితే జరిగాయి. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, సో ఆ రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గా చెక్ చేస్తుంది కదా, మనకెందుకులే ఉంటారేమోలే అని చెప్పేసి వేసేస్తుంది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇట్లాగా చాలామంది ఫ్రాడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ సంబంధించి ఒకసారి వెరిఫికేషన్ అయితే పెడదామని ఈ కేవైసీ విధానాన్ని తీసుకొచ్చింది. గణనీయంగా అనర్హులు అయితే ఎగిరిపోయారు. సో ఎవరైతే జెన్యూన్గా సొంత భూమి ఐదు ఎకరాల కంటే తక్కువ ఉంటుందో సో వాళ్ళు మాత్రమే ఇప్పుడు గట్టిగా నిలబడ్డారు అనమాట. అంటే గట్టి గింజలుగా నిలబడ్డారు. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఈ కేవైసీ విధానాన్ని అయితే పరాఖండిగా అమలు చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతు గుర్తింపు కార్డుకు కూడా మీరు అప్లై చేసుకోండి అని చెప్తుంది. సో రైతు గుర్తింపు కార్డుకి మనం అప్లై చేసుకోవాలంటే ఏమి లేదండి, చిన్న సింపుల్. మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి మండల ఆఫీస్ దగ్గర అగ్రికల్చర్ ఆఫీస్ ఉంటుంది. సో ఆ ఆఫీస్ దగ్గరికి మీరు వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారంటే పట్టాదారు పాస్బుక్, అంటే రీసెంట్లీ మనకు లాస్ట్ వైసీపీ హయాంలో ఇచ్చినటువంటి కొత్త పట్టాదారు పాస్బుక్ తీసుకోండి. తర్వాత వచ్చేసి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఇవి మూడు తీసుకొని మీరు అక్కడికి వెళ్ళారంటే ఆటోమేటిక్గా మీకు అక్కడ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మీరు చెక్ చేసి మీ క్లారిటీకి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఓటీపీ ద్వారా రిజిస్టర్ చేస్తారు మీకు. సో మీకు రైతు గుర్తింపు కార్డు అనేది ఆధార్ కార్డు లాగా ఉపయోగపడుతుంది. సో మీరు రైతు గుర్తింపు కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే రైతులకు సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మీకు ఈజీగా బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. సో కాబట్టి మీరు ఖచ్చితంగా రైతు గుర్తింపు కార్డుకి అయితే ఫ్యూచర్లో మనకు తక్కువ ధరకే విత్తనాలు కానీ, తక్కువ రేట్లకే మనకు ఎరువులు కానీ, మనకు ఇలాంటివన్నీ కూడా పంట నష్టం జరిగినప్పుడు పంట నష్ట పరిహారాలు కానీ ఇవన్నీ కూడా బెనిఫిట్స్ అనేది మనం పొందాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ వందకి వంద శాతం మీరు రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలి. సో రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలి. ప్లస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రాప్లో కూడా నమోదు అవ్వడం చెప్తుంది. సో ఈ క్రాప్లో నమోదైతే కూడా మనకు సేమ్ బెనిఫిట్సే ఉంటాయి. సో మీరు ఈ క్రాప్లో నమోదైనా మీకు మంచి బెనిఫిట్సే ఉంటాయి, మాత్రం మీకు లాస్ అయితే ఉండదు. మీకు పంట గిట్టుబాటు ధర కూడా ప్రభుత్వం కల్పించినప్పుడు ఖచ్చితంగా ఆ గిట్టుబాటు ధరే వస్తుంది. మీరు ఈ క్రాప్లో నమోదైతే పంటకి నష్టపరిహారం కావచ్చు, తర్వాత మనకు వచ్చేసి మీరు వేసినటువంటి పంట రకం కావచ్చు, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అయితే ఉంటాయి. కాబట్టి ఇవి రెండు అయితే మీరు చేసుకోండి. ఎవరైతే ఇంకా చేసుకోలేదో వాళ్ళందరి కోసం అయితే నేను మళ్ళీ మీకైతే చెప్తున్నాను అనమాట. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. గవర్నమెంట్ నుంచి మనకు ఈ యొక్క రెండు మూడు రోజుల్లో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే మనకు మొత్తంగా రీసెంట్గా వచ్చినటువంటి పంట నష్ట పరిహారం కూడా అయితే ఇప్పుడు మనకు త్వరలో అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు మంత్రివర్గ క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రధాన మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రవేశపెట్టి అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూడా కలిపి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులను ప్లస్ అన్నదాత సుఖీభవ నిధులను మొత్తంగా ఏడు వేల రూపాయలు వచ్చేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, ఏడు వేల రూపాయలు వచ్చేసి రైతుల ఖాతాలకైతే విడుదల చేస్తారు. అనంతరం మనకు మూడో శుభవార్తగా పంట నష్ట పరిహారాన్ని కూడా అయితే విడుదల చేస్తారండి. సో ఇది మనకు ఈ యొక్క నెలలోనైతే జరుగుతుంది, నవంబర్ మాసంలో జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు మరో రెండు మూడు రోజుల్లో ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులు కూడా అయితే వస్తాయి. అవి వచ్చినప్పుడు మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని దయచేసి రైతులందరికీ కూడా షేర్ అయితే చేయండి. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు ఎప్పుడు పడతాయని. సో క్లారిటీ అయితే ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా వీడియోని మీరు షేర్ చేయండి. Thank you for watching.